ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని స్కూల్స్కి సెలవులు ప్రకటించిన ప్రభుత్వం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చారు ఏంటి అని కంప్లీట్ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోని లైక్ చేస్తే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. రాష్ట్రంలో విద్యా సంవత్సరం అయితే ముగింపుకొచ్చింది. వార్షిక పరీక్షలు చాలా వరకు ముగిశాయి. ఈ పరిస్థితుల్లో విద్యార్థులందరికీ గుడ్ న్యూస్ చెప్పింది ఏపీ ప్రభుత్వం. వేసవి సెలవులను ప్రకటించింది. అన్ని పాఠశాలకు కూడా సెలవులు అయితే ఇచ్చింది. ఈ మేరకు విద్యా మంత్రిత్వ శాఖ కొద్దిసేపటి కిందటే ఉత్తర్వులను జారీ చేసింది. ఈ నెల 24 నుంచి జూన్ 11 వరకు కూడా సెలవులు అయితే కొనసాగుతాయని 40 రోజుల పాటు పాఠశాలలకు సెలవులు వర్తింపచేసింది. మళ్ళీ యథాతథంగా జూన్ 12వ తేదీ నుంచి పాఠశాలలు అయితే తిరిగి ప్రారంభమవుతాయని ఏపీ విద్యాశాఖ అయితే కనుక పేర్కొంది. అంతేకాదు, కొన్ని కీలక సూచనలు అయితే చేసింది. వేసవి సెలవుల్లో ఎవరైనా అంటే ఏ స్కూల్స్ వాళ్ళైనా ఎవరైనా ప్రత్యేక తరగతులు కనుక నిర్వహిస్తే, అంటే విద్యార్థులకు ప్రత్యేక కోర్సులు నేర్పిస్తామని సమ్మర్ క్లాసెస్ అని ఇట్లాంటివి అయినా నిర్వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని విద్యా మంత్రిత్వ శాఖ అధికారులు అయితే హెచ్చరించారు. ఎలాంటి ప్రత్యేక తరగతులను కూడా నిర్వహించకూడదని ఆదేశించారు. అలాంటివి ఎక్కడైనా జరిగితే మండల విద్యాశాఖ అధికారి దృష్టికి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక ఇప్పటికే ఏపీలో 10వ తరగతి పరీక్షలు ముగిసిన విషయం మనందరికీ తెలిసిందే. మార్చి 18వ తేదీన ఆరంభమైన 10వ తరగతి పరీక్షలు 30 వరకు కొనసాగాయి. 6 లక్షల మందికి పైగా విద్యార్థులు పరీక్షలు రాశారు. ఇక ఈ నెల 19వ తేదీన వాల్యుయేషన్ మొదలయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇది నెల చివరి వరకు కొనసాగవచ్చు. ఒక వంక 10వ తరగతి పరీక్షలు ముగియడం, మరో వంక ఎండ తీవ్రత అధికమవుతున్న నేపథ్యంలో వేసవి సెలవులు ప్రకటించింది ప్రభుత్వం. ఈ నెల 24వ తేదీ నుంచి జూన్ 11 వరకు కూడా సెలవులు ఉంటాయని వెల్లడించింది.